ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వర్షం అంటే భయపడిపోతున్నారు జనం, ఎందుకంటే వర్షం తాగట్లేదు, వరదలు వచ్చేస్తున్నాయి. కానీ మరోసారి వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ జారీ చేసింది. బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. ఏపీకి మరోసారి రెయిన్ అలర్ట్ జారీ అయింది. భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా చెబుతున్నారు. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ఏర్పడింది. ఉత్తర వాయువ్య దిశగా తీవ్ర వాయుగుండం కదులుతోంది. విశాఖకు 300 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. పారాదీప్ కి 400 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈ రాత్రి గోపాల్పూర్, పారాదీప్ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ తీవ్ర వాయుగుండ ప్రభావంతో ఏపీలో 3 జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ ఇచ్చారు అధికారులు. అంటే మెరుపు వరదలు వచ్చే అవకాశం ఉందంటున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాలకు ఇచ్చారు. ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. ఏపీతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ కు కూడా ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ అయింది. వాతావరణ శాఖ అధికారులు ఇంకా ఏం చెప్తున్నారు? మరింత వివరాలు అందించడానికి మా ప్రతినిధి కాజా విశాఖపట్నం నుంచి సిద్ధంగా ఉన్నారు. కాజా, వాతావరణ శాఖ అధికారులు ఏమంటున్నారు? ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ కూడా జారీ అయినట్లు తెలుస్తోంది.
ఎస్, ఖచ్చితంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడి తీవ్ర వాయుగుండంగా ప్రస్తుతం కొనసాగుతుంది. ఇది విశాఖ, పారాదీప్ అలాగే ఒడిశా పరిసర ప్రాంతాల వైపు దూసుకొస్తుంది. అయితే ఇది ఈ రాత్రికి రేపు తెల్లవారుజాములోగా పారాదీప్, గోపాలపూర్ మధ్య తీవ్ర వాయుగుండంగా తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు ఇప్పటికే ఆ హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోని ఉత్తర కోస్తాలో భారీ వర్ష సూచన ఉన్నట్టు ప్రకటించారు. ప్రధానంగా ఉత్తర కోస్తాలోని 3 ఉమ్మడి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. చాలా జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి జిల్లా, అనకాపల్లితో పాటు ఈస్ట్ గోదావరి, యానం వరకు ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించారు. దీంతో పాటు దక్షిణ కోస్తా జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే నేపథ్యంలోనే గంటకు 45 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీస్తాయి. సముద్రంలో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్లొద్దని సూచించారు. ఇప్పటికే ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్స్ కూడా జారీ చేశారు. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ప్రధానంగా ఒడిశా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో తీవ్రంగా ఉంటుంది. ఆయా జిల్లాలతో పాటు ప్రధానంగా ఏపీలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉంది రాగల 24 గంటల్లో అని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ప్రధానంగా శ్రీకాకుళం జిల్లాతో పాటు విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో కంట్రోల్ రూమ్ నెంబర్లను కూడా ఏర్పాటు చేశారు. దీంతో పాటు ప్రధానంగా శ్రీకాకుళం జిల్లాలో నాగావళి వంశధార నదీ పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. రాగల 24 గంటల్లో కొన్ని గ్రామాల్లో ముంపునకు గురయ్యే అవకాశం ఉంది. ఆయా గ్రామాల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోని ప్రధానంగా ఓడరేవుల్లో కూడా కోస్తా తీరం వెంబడి ఓడరేవుల్లో విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, కళింగపట్నం, దీంతోపాటు Nizampatnam, Machilipatnam ఓడరేవు పోర్టుల్లో ప్రధానంగా 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు.
Yeah
ఈ వర్షాల పరిస్థితి మరో 24 గంటల పాటు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతూ ఉన్నారు.
రైట్ కాజా.